హిల్స్ లోపల మనకి ఈ బిల్డింగ్ను వాస్తు మార్పు చేయడం జరిగింది. ఇంజనీరింగ్ ప్లాన్ కాకుండా మనం చెప్పే ప్లాన్ ప్రకారంగా చేయడం జరిగింది. ఇది ఒక్కసారి లోకాలు చూడండి మీరు. అప్పుడు గల్వ టు గల్వ లేకుంటే మనకు తూర్పు గల్వ, ఇప్పుడు గల్వ టు గల్వ గల్వ పెట్టడం జరిగింది. అప్పుడు పారు తప్పిన గోడలు ఉండే అన్ని మనమైతే ఇప్పుడు వాస్తు ప్రకారం నిర్మాణం అయితే వాస్తుకు అనుకూలంగా మనం చేయడం జరిగింది. లోపలికి పోతాం మనం ఇప్పుడు. ఇక్కడ మనం పోతాము. అప్పుడు ఇక్కడ ఏంటంటే అక్కడ పక్కకు అది ఉండే, అంటే కిటికీ, దాన్ని తీసేపించడం. వాస్తు నిర్మాణం సంబంధించి ఎప్పుడైనా కూడా మనకు పార్ టు పార్ పార్ టు పార్ గల ఉండాలి. అయితే ఇంజనీరింగ్ ప్లాన్ ఏం చేసిందంటే ఈ కిటికీ ఇచ్చిండు, అటు కొంచెం తగ్గించిండు, లోపలికి పోయి మళ్ళీ వాయు నుండి నడకబెట్టిండు. అట్లా ఉంటే మంచిది కాదని చెప్పినాం. వాస్తు నిర్మాణం సంబంధించింది ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా చేయడం జరిగింది. నేను బిల్డర్ ఇంజనీరింగ్ ప్లాన్ తెస్తే మనం కట్టించడం జరిగింది. ఒకసారి లోపలికి ఉందండి. మన ఇక్కడ ఇది ఉన్నది కదా, కిటికీ పెద్దగా ఉండేది. అంటే ఇప్పుడు గల్వ గిట్ల గిట్ల పక్కకు వచ్చింది. ఇది ఓ గిట్ల వచ్చి మళ్ళీ మనం గిట్ల వేణం గిట్ల పోయి దేవుని గది పెంచితే మనం తగ్గించింది. వాస్తు సంబంధించింది ఏంటంటే గల్వ టు గల్వ పారు రావాలి. ఇదంతా కూలగొట్టించి మళ్ళీ మనం కూలగొట్టించి చేయడం జరిగింది. 2 బెడ్రూములు, హాలు, టాయిలెట్ బాత్రూములు, తూర్పు రోడ్డు, ఈశాన్యం పారణ తీస్తారు. అప్పుడు ఇక్కడ గలవ లేకుండే తూర్పు ఇక్కడ ఇట 40 ఫీట్ల రోడ్డు తోటి అక్కడ బిల్డింగ్ అవపడదు కదా, అది 200 ఫీట్ల రోడ్డు వచ్చింది మనకు. నేషనల్ హైవే రోడ్డు వచ్చింది మనకు, ఎక్సలెంట్ ఉంటుంది. ఇక ఇక్కడ కూడా మనకు ఇక్కడ ఈ గోడ ఇక్కడ ఇంతవరకు ఉండే ఈ పెద్దగా పెంచడం జరిగింది. ఎందుకంటే పక్కోళ్ళు కూడా మనకు అవపడద్దు, తలకాయలు కానీ అవపడద్దు. ఇక్కడ మనకు ఈ చెట్లు చూసినావా, నైరుతిలో కూడా చెట్లు కూడా మనం పెట్టడం జరిగింది. అంటే దక్షిణ పశ్చిమ పార్క్ అది ఏంటిది మనకు గార్డెన్ లెక్క ఉండడానికి కూడా పెట్టడం జరిగింది. వాస్తు నిర్మాణం సంబంధించింది పెట్టడం జరిగింది. ఇదంతా ఏ ఆటంకం లేకుండా మనం చేయడం జరుగుతుంది. వాస్తు నిర్మాణం అంటే గిట్ల ఉంటుంది. గోడలన్నీ ఎత్తేసినాం, పక్కకి ఏది ఉండని మనకు సంబంధం లేదు. వాస్తు ప్రకారం చేయడం జరిగింది. ఇక్కడ ఎక్సలెంట్గా ఉన్నది. అది దక్షిణంతో కిటికీ దక్షిణంలో పెట్టినాం, ఉత్తరంలో కూడా కిటికీ సోమసూత్ర సంబంధించింది వచ్చింది మనకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ తోటి టాయిలెట్ బాత్రూమ్ అక్కడ వాయువులోకి ఇచ్చేసినాం. ఇది మన కలర్ తోటి అన్ని రకాల డెకరేషన్లు అన్ని రకాలు చూసుకుని వంటగది కానీ ఏదే కానీ ఇది ఎవరు కొన్నా ఉన్నా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. టాయిలెట్ బాత్రూమ్ కూడా ఉన్నది మనకి. ఇది వాస్తు నిర్మాణం సంబంధించింది చేయడం జరిగింది. ఎక్సలెంట్గా చేయడం జరిగింది.
అక్కడ ఈశాన్యంలో గద్దెలు ఉండే, ఆ గద్దెలు కూడా తీసేపించడం జరిగింది. మన పై అంతస్తు ఫస్ట్ పై ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. రోడ్ అంతా అదంతా రోడే, బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ అన్ని చూసి ఆ బిల్డింగ్ అన్ని బిల్డింగ్లు కూడా మస్తు అపార్ట్మెంట్ సంబంధించింది. శేషాద్రి హిల్ అంటే వెంకటేశ్వర గుట్ట. ఇక అప్పుడు ఇది కూడా గలవలన్నీ ఇటువంటి ఇట్లా క్రాస్గా పోయినాయి. దీన్ని కూడా ఎక్సలెంట్ చేయడం జరిగింది. కిట్ ఉంది. ఆ గలవ వచ్చిన తర్వాత ఇంత పొడుగు వచ్చి ఇట్లా పోయింది, ఇట్లా ఇట్లా పోయినాం. అంటే ఆ గలవ టు గలవ ఉన్నప్పుడు మంచిది. సోఫాలు పెడతాం కూర్చుండే కాదు, పార్ట్ టు పార్ట్ గలవ టు గలవ మనకి ఇది వచ్చింది చూసినామా, ఇది ఎక్సలెంట్. ఇది పై అంతస్తుకు వచ్చినాం మనం. ఇంకా దేవుని గది, వంట గదే కానీ ఏదే కానీ మంచిగా ఉన్నది, నెంబర్ 1 పొజిషన్కు ఉన్నది. ఇక ఇది కూడా ఇక సేమ్ కింద ఎట్లుంటుందో అది కూడా అంతే మనకు ఉన్నది. దక్షిణ సైడ్ సెల్ఫులు బిర పెట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నది. కలర్లు కూడా కరెక్ట్గా ఉన్నది, మనకి ఏ ప్రాబ్లం లేదు దీంట్లో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పోతాను. పింక్ కలర్లు కూడా కరెక్ట్ పెట్టుకున్నాము. ఇది వాటర్ ఎలిమెంట్ సంబంధించింది, ఇది ఎక్సలెంట్గా ఉన్నది. పింక్ కలర్ ఇదంతా ఎక్సలెంట్ కలర్లు కూడా ఎటువంటి ప్రాబ్లం చేయవు మనకు. వాస్తు నిర్మాణం సంబంధించింది అంటే ఇట్లా ఉంటుంది. ఎక్కడైతే గలవ టు గలవ పార్ట్ టు పార్ట్ అది నెంబర్ 1 పొజిషన్ పోతుంది. వాస్తు సంబంధించిన ఇది బిల్డర్, ఇది 3-4 బిల్డింగ్లు ఉన్నాయి, ఎక్సలెంట్ కట్టించిన వాస్తు ప్రకారంగా నిర్మాణం చేయడం జరిగింది. ఎంత ఖర్చు వచ్చింది సార్ ఇది పెడితే?
ఇగో 2 లక్షల దాకా, 2,50,000 ఖర్చు వచ్చింది మొత్తం.
మరి అప్పుడు ఇంజనీరింగ్ చెప్పిండా మంచిగా కట్టింది?
అప్పుడు ఫస్ట్ ఇంజనీరింగ్ వేరే అయ్యగారు కూడా చెప్పాడు, దాని ప్రకారం మేము కట్టాము. కాకపోతే కొనడానికి వేరే పార్టీ వస్తే పార్టీ వాళ్ళు ఈ అయ్యగారిని తీసుకొచ్చుకున్నారు. ఇదంతా కరెక్ట్ కాదబ్బా, మీరు చేసుకుంటే మంచిగా ఉంటుంది, మీరు కొన్నోళ్ళు మంచిగా ఉంటారు, మీరు మంచిగా ఉంటారు అంటే మేము ఎంత డబ్బులు కాదు పర్లేదు, కొన్నోళ్ళు కూడా బాగుండాలి, మాకు కూడా మంచిగా ఉండాలని చెప్పని మొత్తం మార్చడం జరిగింది. మార్చడానికి ఇప్పుడు ఎక్సలెంట్ ఉన్నది, పార్టీలు కూడా వస్తున్నారు ఇప్పుడు.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
7036571599. ఎవరైనా బిల్డింగ్లో ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడుకోవచ్చు. హైఫై ఉన్నది.
ఎప్పుడైనా అలా అట్టే ఉండదు. ఎప్పుడైనా కూడా ఇలా ఫోన్లు విసిగించుకుని మాట్లాడుకోవాలి. బిల్డింగ్లు ఉంటాయి, ఖాళీ స్థలాలు ఉన్నాయి, కట్టిస్తా అంటాడు. ఎన్ని రకాలుగా వాస్తు ప్రకారంగా అనుకూలంగా ఉంటుంది. వాస్తు అంటే ఏదో అడ్జస్ట్మెంట్ చేసి ఉండదు. వాస్తు అంటే వాస్తుకే చూస్తాం. గలవ టు గలవ, పార్ట్ టు పార్ట్ ఉంటాయి కాబట్టి ఎక్సలెంట్ ఉన్నది. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణులు. నచ్చిన సర్ఫ్ చేయండి, ఇంకొకరు పాస్ చేయండి. విశ్వమానవ శ్రేయసే మా లక్ష్యం. అంజన వాస్తు సాధ్యం సాధ్యమయ్యేటట్టు చేసిన ఎవ్వరు కొన్నా ఉన్నా వాళ్ళ జీవితాలు ధన్యమైపోతా ఉంటాయి. నెంబర్ 1 నచ్చిన సర్ఫ్ కనిపించకూడదు మేడం.
నా పేరు సింగారావు, శాఖమూరి సింగారావు. నేను బిల్డర్ని, ఎంచర్లు చేశాను. బిల్డర్ చాలా బిల్డింగ్లు కట్టించాము. ఇప్పుడు కూడా 4-5 బిల్డింగ్లు రెడీగా ఉన్నాయి. కావాల్సిన వచ్చిన వాళ్ళు చూసుకొని చేసుకోవచ్చు బిజినెస్.
ఎవ్వరు కొన్నా ఉన్నా వాళ్ళ జీవితాలు ధన్యమైపోతా ఉంటాయి. నెంబర్ 1 నచ్చిన సర్ఫ్ కనిపించకూడదు మేడం.